హాయ్ హలో అండి అందరికీ, నేను మీ vijayawada chitti. అయితే నేనైతే ఇప్పుడు చేసే కర్రీ బంగాళదుంప టమాటా కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. మీరు ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దోరగా ఫ్రై చేయాలి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోస్ మీరు చూడగలుగుతారు, ఓకేనా? తర్వాత పసుపు వేసి కొంచెం, తర్వాత ఉప్పు, తర్వాత బంగాళాదుంపలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఇవన్నీ వేసుకుని టమాటాలు ఒకసారి వేసుకుని మొత్తం ఒకసారి మొత్తం కలిపేయండి. మీకు తొందరగా ఈజీగా అయిపోతుంది అనమాట అండి. మన పిల్లల క్యారేజీ కట్టాలంటే ఫాస్ట్గా అయ్యేది ఇది ఒకటే. మీకు నచ్చితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.